నేను సత్యం బాబాయిని. ఇవాళ మసు మత్తుగా ఉంది కదా, నల్లకారం కొట్టమంటున్నారు. నల్లకారం కొడదాం ఇవాళ అని వచ్చా. నల్లకారం బాగా ఘాటుగా ఎల్లుల్లిపాయలు వేసి చింతపండు వేసి, ఎంత చింతపండు, నిమ్మకాయ చింతపండు ఎల్లుల్లిపాయలు బాగా ఎక్కువ ఉండాలి, జీలకర్ర, ఉప్పు, ఇగో ధనియాలు, ఇగో ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించినాక అప్పుడు చూపిస్తానమ్మా. పెద్ద వీడియోలో చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి. పెద్ద వీడియో పెడతా చూడండి. ఇవన్నీ వేగిన తర్వాత నూరుతాను. రోట్ కొట్టాక మెత్తగా కొట్టాలి, దంచాలి, ఓపిక ఉన్నంత వరకు. శుద్ధంగా రావాలి నల్లకారం. నల్లకారం బాగా తినొచ్చు, అందరు తినొచ్చు, అన్నంలో ఇడ్లీలో నంచు తినొచ్చు. కొంచెం నెయ్యి వేసుకుని తింటే ముద్ద బొట్టు నెయ్యి వేసుకుంటే కమ్మగా వెళ్ళిపోతుంది. ఏమ్మా చూడండి ఎట్లా చేస్తాను చూడండి. నానమ్మా కొంతమంది నల్లకారం అంటారు, కొంతమంది ఎర్రకారం అంటారు. కానీ ఈ కారం కొడితే ఇంట్లో ఉంటే మంచిదమ్మా. ఎప్పుడైనా లేనప్పుడు ఇది అన్నంలో క్యారేజీలో కట్టచ్చు, ఇడ్లీలో వేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు, నంచు తినవచ్చు. అమ్మా చూడండి ఎన్ని మిరపకాయలు వేస్తాం చూడండి. ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు నల్లకారం కతి ఈ చింతపండు చారు పెట్టేది మమ్మ చేసేది. అప్పుడు నల్లకారం అంటే బాగా ఇష్టం అమ్మా. నల్లకారం చింతపండు జ్వరం వచ్చినప్పుడు ప్రాణం పోయినప్పుడు ఏదో గప్పుకుని అన్నంలో పట్టుకెళ్ళాలన్నా, శ్రద్ధను నంచుకోవాలన్నా మజ్జిగేసుకుని బాగా నల్లకారం బాగుంటుంది దేంట్లోకైనా సరే. కానీ చేసే తీరు ఉండాలి. ఎల్లుల్లిపాయ మట్టుకు ఎక్కువ వేయాలి అమ్మా, బాగుండాలి. కొంతమంది నల్లకారం అంటారు, కొంతమంది ఎర్రకారం అంటారు, కొంతమంది ఇది అనేక రకాలుగా అంటారులే. చూడు చేసే తీరు అంటే జలుబు గిలుపు ఏముండదమ్మా. ముద్ద వేసుకుని నెయ్యి వేసుకుంటే జలుబు గిలుపు ఏముండదు, మొత్తం మొత్తం తలకాయలో ఉన్న భారం అంతా దిగిపోతుంది ఏమ్మా, మొత్తం దిగిపోతుంది. చూడండి అమ్మా, చక్క ఏగిని చూడు తీసేస్తున్నా. ధనియాలు కూడా చెప్తాను చూడండి అమ్మా, చక్క ఏగిని ఏపు రావాలి మిరపకాయ, ఏ పొత్త నలుగుతుంది, చక్కగా నలుగుతుంది. ఏ పొత్త కాయ ఈ బాధకం రొంప తలకాయలో బతకం ఉండా ఏది ఉండా చక్కగా జారిపోతుంది అంతే. తగ్గు జ్వరం వచ్చింది ఏది వచ్చినా ముద్ద చింతపండు చారు కాసుకుని నల్లకారం వేసుకుని తింటే అమ్మ చేసుకుంటుందమ్మా, బాగుంటుంది. అమ్మ చేసేది ఇంతవరకు. ఇప్పుడంటే ట్యాబ్లెట్ పోపులు అంటే ఇంతవరకు ఈ నల్లకారం చింతపండు చారు, అల్లం రసం, ఈ శొంఠి, ఈ తొల తలకాయ అయిపోతే మా అమ్మ శొంఠి రాసేది. ఏం కళ్ళు చూస్తే రెండు కళ్ళలో తిరమనేది మిరియాల కింద పెట్టేసేది కంట్లో, బట్ట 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 కారిపోయేది నీళ్ళు, దబ్బు పోయేది, జలుబు గిలుపు అంతా బాగా చేసేది అన్నమాట.
గింజ బాగా ఏగాలమ్మా. ఏంటంటే కరకరమనాలి, అటు అయితేనే నలుగుతుంది బాగా. అది చిట్పట్లు అంటే కరకరమంటుంది బాగా. చూసారా? అటు వెళ్తేనే బాగుంటుంది. సన్న సిమ్ములు పెట్టి నిదానంగా ఆగాలి. చక్కగా రోడ్డు వేస్తే నలిగిపోవాలి, లేకపోతే నలుగు. అవి చిట్పట్లు ఆడుతుంది, పగులుతుంది చూడండి. ఇప్పుడు వేగినట్టు చూడండి అమ్మా. ఇందులో జీలకర్ర కూడా వేసేస్తా. అది పొయ్యి కట్టేస్తున్నాను. కమ్మటి వాసన వస్తుంది. జీలకర్ర వేసాం కదా, ధనియాలు ఎప్పుడు కమ్మని వాసన వస్తుంది. చక్కగా ఎగిని చూసానమ్మా, ఎగిని ఇక రోడ్డు నూరుతా అమ్మా. చల్లారిపోయి ఇక తెచ్చేసుకున్నా, నూరుతున్నా చూడండి అమ్మా. ముందు మిరపకాయలు వేస్తున్నా. గలగలమంటే మిరపకాయలు ఉప్పు వేయాలమ్మా. ఉప్పు వేసిస్తే కానీ మిరపకాయలు నలుగు. చూడండి అమ్మా, ఉప్పు కూడా వేసేసి నలగొడదాం. తక్కువైంది, సరిపోతే తర్వాత వేసుకోవచ్చు అమ్మా. మధ్య చాలా చాలిపోతే తర్వాత వేసుకో. ఉప్పు వేస్తే ఉప్పు కసిపోయిన ఇంటికి పనిచేయదు. చక్కగా నూరాలి, చక్కగా మెత్తగా శుద్ధగా రావాలి. ఉండ సొత్తే అట్ట వస్తే అబ్బా ఎమ్మాగ వాసన వస్తుంది గుమ్మగుమ్మలమ్మ. తలనొప్పి ఉండా ఏది ఉండా అన్నీ మొత్తం భారగం తగ్గిపోతుంది అంతే. జ్వరాలు పడిన వాళ్ళకి, ఇది పడిన వాళ్ళకి, తలనొప్పి ఉన్న వాళ్ళకి దెబ్బకి తగ్గిపోతుంది మొత్తం. బాగా చూసావా, 100లో 80% నలిగిపోయిందమ్మా. 100లో 40-80% నలిగిపోయినట్టే. ఇంకా నలగకూడదు, ఆ గింజలు కూడా నలగాలి. బాగా నలిపి మెత్తగా ఉంటే శుద్ధగా రావాలి. మిరపకాయలు నూనె మొత్తం బయట కక్కేటట్టు నలుగుకొడితే అబ్బా అప్పుడు ఉంది టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ పక్క తీసి ముందు ధనియాలు వేస్తా చూడండి అమ్మా. నలిగిపోయింది, గదితో తీసేస్తా. చేసి ఇలానే ఉంటే చాలా బాగుంటుందమ్మా. ఎప్పుడు కాలం అంటే అసలు ఎల్లుల్లిపాయ వేసి, ఎల్లుల్లిపాయ ఎంత చేస్తాను మన వాతం కూడా అరవుతుంది. ఎల్లుల్లిపాయ వాతం ఏంటి ఇది ఏంటి అన్నీ అరవుతుంది అమ్మా. చూడండి ఇప్పుడు ధనియాలు వేస్తున్నా. ధనియాలు జీలకర్ర దీంట్లో వేసేసా. ధనియాలు జీలకర్ర అన్నీ మొత్తం దీంట్లో వేసేసా. జీలకర్ర కూడా ఎక్కువ ఉండాలమ్మా.
జనాలు కూడా మెత్తగా నలగాలి. నలిగినాక అప్పుడు దీని టేస్ట్ ఎల్లుల్లిపాయ రావాలి, శుద్ధగా రావాలి. ఏందన్నా చెప్పు, శుద్ధగా రావాలి ఏపుడు కారం అంటే. అప్పుడు దీని ఘాటు ఉంటుంది అన్నమాట. అబ్బా వాసన ఆయన తట్టుకోలేకపోతుంది, బాగా వచ్చేస్తుంది, ముక్కులు పగిలిపోతున్నాయి. భారతం కూడా తలనొప్పి ఒళ్ళు నొప్పి అన్నీ మొత్తం తగ్గిపోవాల్సిందే ఈ ఏపుడు కారం వేస్తుంటే. మా అమ్మ పెట్టేది. ఇప్పుడు అంతా తలనొప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంత బాగా చీటీ రాస్తున్నారు మందులని. ఏపుడు కారం వేసుకుని వేస్తే తింటే చింతపండు చారు వేసుకుని ఒంట్లో భారకం తలనొప్పి మొత్తం దిగిపోతుంది కిందకి. మొత్తం అంత పనిచేస్తుంది అమ్మ ఇది. బాగా బాగా చక్కగా శుద్ధికొచ్చేసింది, చక్కగా నలగొట్టేసా మెత్తగా పొడి పొడి. ఈ కారం దోశ వేస్తాను ఇక. ఏయ్ మెత్తగా వచ్చేసింది చూసారా? అట్లా శుద్ధగా రావాలి. కలిపి వెల్లుల్లిపాయలు వేయాలిగా. కొద్దిగా పక్కలాగు పక్క పెడుతున్నా. వెల్లుల్లిపాయలు చింతపండు నలుగు కొడతాం ఇంతలో. అమ్మ
చింతపండు కంపంలో అయినా వదిలిపోద్ది.
చక్కగా ఎల్లుల్లిపాయలు ఎక్కువ ఉండాలమ్మా. ఎల్లుల్లిపాయలు దీని టేస్ట్ శుద్ధంగా రావాలి చూసావా? ఎల్లుల్లిపాయ ఎత్తను ఘాటు బాలిటాలకి అన్నిటికీ వాత ఉండ, మంచిలో వాత ఉండ అన్నిటికీ ఆరాం చేస్తుంది ఎల్లుల్లిపాయ. మంచి చేస్తాం అన్నమాట. అబ్బా వాసన గుమ్ముగుమ్మలాడిపోతుంది. కారం తే. ఆహా అబ్బా చింతపండు వేస్తున్నా అమ్మ. చింతపండు ఆ మాదిరి ఉండాలి చింతపండు. అబ్బా గింజలు ఉంటే తీసేయండి అమ్మ. అయ్యో గింజలు చింతపండు గింజలు కనపడలేదు, గింజ వచ్చింది. శుభ్రంగా తుడిచేసి శుద్ధంగా రావాలి. ఎట్ట కొట్టినా నూనె ఏపుడు కాలం శుద్ధంగా రావాలి. మంచి అబ్బా వాసన ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసాం కాదు, గుమ్మ గుమ్మలాడిపోతుంది. ఆహా శుద్ధకు చూడు ఎట్ట వచ్చేస్తుందో. శుద్ధకి అట్లా రావాలి శుద్ధ. అట్లా రావాలి శుద్ధకి.
ఇంత కలవాలి. చింతపండు కింద శుద్ధ కట్టేస్తుంది కాబట్టి ఇట్లా తిప్పుతా కొడతా ఉండాలి, శుద్ధగా రావాలి. చూసారా ఏ వాసన వస్తుందో? గుమ్మ గుమ్మ గుమ్మలో ఎల్లిపోయి ఈ వాసన గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది. ఆహా, వాసన పీల్చుకుంటే తిన్నట్టుగానే ఉన్నది. ఆహా, శుద్ధగా రావాలమ్మా, ఇట్లా శుద్ధగా రావాలి. అంటే కొడతాం నన్ను అది అట్లా శుద్ధగా వస్తే బాగుంటుంది. దీన్ని కొంచెం కారం వేసుకున్న నూనె పొట్టేసుకున్న ఉడుకుడు కన్నంలో కొంచెం కారం నూనె పొట్టేసుకోండి, కమ్మగా ఉంటుంది. చాలా అందంగా రుచిగా ఉంటుంది. చింతపండు కారం నంచుకుని తిన్నా, చింతపండు చారులో నంచుకు తిన్నా బాగుంటుంది. ఏడానంలో క్యారేజీలో పెట్టుకున్నా బాగుంటుంది. ఇడ్లీలో నంచుకుని తిన్నా బాగుంటుంది. అట్లలో నంచు తిన్నా బాగుంటుంది. అన్నింటిలో బాగుంటుంది. కానీ జలుబు గిలుపు ఉండ దెబ్బ తగ్గిపోతుంది దెబ్బకి. అబ్బా అబ్బా, ఆహా, అంత సరిపోయిందమ్మా. ఏ క్లాస్గా ఉంది? మీ పిన్ని చూపిస్తే ఉప్పు ఉప్పు సరిపోయింది చాలేదు. ఇది చూడు, ఇప్పుడే సరిపోతే చెప్పు, ఇప్పుడే వేస్తా. మంచి ఘాటుగా ఉంది. ముద్ద అన్నం కలుపుతా దీంట్లో. సరిపోయింది అన్నీ
ఇంకా
వినపడదు. ఆహా, గిన్నె చెత్త వచ్చింది చూసారా? శుద్ధ చక్క తీసేస్తున్నాను. ఇట్లా శుద్ధగా రావాలి. ఈ మమ్మ చేసిన తనలో గ్యాప్ వస్తుందమ్మ నాకు. ఇట్లా శుద్ధ వచ్చేది. తలలో నొప్పి ఉన్న ఏదన్నా గబ్బుకుని ఏ ప్రకారం కొట్టేసి వేడి వేడి అన్నంలో పెట్టేసి కొంచెం నూనె పొట్టేసేది, తినేసేవాళ్ళం. తలనొప్పి జలుబు గిలుపు దెబ్బ తగ్గిపోయేది, అంతా తగ్గిపోయేది. ఏ ప్రకారం బాలింతరాలు కూడా తినచ్చమ్మా. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తే కాదు, ఇంట్లో వాసన ఉందా ఏదన్నా అరేంజ్ చేస్తుందా, బాగుంటుంది అన్నమాట. బాగా పెడతా అమ్మా చూడండి. కొంచెం అన్నం ఏది? ఆహా, ఓ అక్కర్లా మా మంట కదా, బాగా ఓ జోరుగా కలుపుకోవాలి కదా. అబ్బా, అసలు వాసనగా ఆగలేకపోతున్నా, బాగుంది, బాగా ఘాటుగా ఉంది. నెంబర్ 1గా ఉందా తింటే మంచి ఘాటుగా ఉంది. చూసావా, చెమటలు పట్టి ఒక్క ముద్ద చెమటలు పట్టేసి చూసావా, తలలో భాగం అంతా తగ్గిపోతుంది. ఏ ప్రకారం చేసి ఏ వెల్లుల్లిపాయ బాగా నూరితే తలలో భాగం అంతా తగ్గిపోతుంది. జ్వరాలు వచ్చినా, తలనొప్పి వచ్చినా, ఏదో వచ్చినా, ఒళ్ళు నొప్పులు వచ్చినా అన్నిటికీ తగ్గిపోతుంది. బాలింతలు తినొచ్చు, అన్నీ తినొచ్చు. అమ్మా ఇతర మనం తలనొప్పి ఉంటేను ఏం చేసేది, మిరియాల కింద అరగదీసి తాను మీద అరగదీసి ఇది కంతేరుమని ఇట్ట పెట్టేసేది. దెబ్బ పట్టు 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 కారిపోయేది నీళ్ళు అప్పుడప్పుడే. కానీ తట్టుకొని పైకి ఎక్కి నువ్వు మంటకి ఆగలేక అసలు చేసేవాళ్ళం. ఇప్పుడే మాట్లాడితే దాటరు, మాట్లాడితే దాటరు. ఇప్పుడు అటు అయిపోయింది, ఇప్పుడు కాలం అటు అయిపోయింది. ఏమ్మా చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి శుభ్రంగా. మీ పిన్కో ముద్ద పెడుతున్నా చూడండి అమ్మా. మీ పిన్కి ఇదిగో, ఇదిగో మా కోళ్ళకే, మా కోళ్ళకే.